Hey hi యోస్, present అయితే సోలాపూర్లోనే ఉన్నాను. సోలాపూర్ ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. మన మాస్ట్రోకి మన వెళ్తూ ఉంటే సౌండ్ వస్తూ ఉంది, అదే ఏంటో చెక్ చేపిద్దామని ఇక్కడికైతే వచ్చేసాను. సోలాపూర్లోని ఈ ప్రాంతం ఏదో తెలీదు, కలిసిన ఆ సైక్లిస్ట్లే వాళ్ళు ఈ ఫోన్ నెంబర్ ఇచ్చారు, మాట్లాడి ఇక్కడికైతే వచ్చాను ఈ షాప్ దగ్గరికి. ఇక్కడికి వచ్చి చూపిస్తే అన్న ఉండి ఇదే లోపల బేరింగ్స్ పోయి బేరింగ్స్ ప్రాబ్లం అని చెప్పారు. బేరింగ్స్ బాల్స్ బేరింగ్స్లో బాల్స్, బాల్స్లో బేరింగ్స్ ఆ ప్రాబ్లం అని చెప్పారు. ఇంకా రిపేర్ చేపించేసి మన మాస్ట్రోతో వెళ్ళిపోతూ ఉండడమే అంతేనండి. సోలాపూర్ అనేది కూడా ఒక మహానగరమే, ట్రాఫిక్ కూడా మస్తు మస్తుగానే ఉంది. కొన్ని ప్రదేశాలే ఉన్నాయి, ఒక 2-3 ప్రదేశాలు ఉన్నాయి ఈ సరౌండింగ్ సోలాపూర్లోనే. అవి చూసుకొని ఇంకొక వేరే ప్రదేశానికంటూ 2 డివైడర్లుగా ఉన్నాయి, అక్కడికి వెళ్ళి డిసైడ్ చేసుకుందాం ఏ డివైడర్లో వెళ్దామా అని. ప్రజెంట్ అయితే ఎంహెచ్ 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 మన MASTRO పైన కూడా ఆల్రెడీ ఎంహెచ్ ఉంది. ఈ ఎంహెచ్ తీసేసి కొత్త ప్రింటింగ్ అనేది వేసేద్దాం మనము రాబోయే రోజుల్లో. ఆ ప్రింటింగ్ ఏ స్టేట్ది అనేది ఆ స్టేట్కి ఎంటర్ అయ్యేటప్పటికి చెప్పేస్తాను నేను. అప్పటి వరకు చూస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, కామెంట్ అయితే చేస్తూ ఉండండి. మా హార్ట్స్ ఇస్తాము. వితౌట్ పొల్యూషన్ ట్రావెలింగ్లో చాలా చాలా ప్రదేశాలే చూసుకుంటున్నాము. ఆ ప్రదేశాల్లో భాగంగా ఇప్పుడైతే మహారాష్ట్రకే వచ్చేసాము. ఏ ప్లేట్ చూసుకున్నా కానీ మహారాష్ట్రనే ఉంటుంది, ఎందుకంటే మహారాష్ట్రలోనే ఉన్నాం కాబట్టి. ఇక ఆలస్యం చేయకుండా దాని పని అయిపోయినాక వెళ్ళిపోదాం. వర్ష పలకరించేట్టు ఉండాలి, చూద్దాం మరి వర్ష సంగతి ఏంటి ఈరోజు.
नको.